విశాఖపట్నం జిల్లాలో తన పర్యటన ప్రారంభమైన నాటి నుంచి విమానాశ్రయంలో సీసీ కెమెరాలు పనిచేయడం మానేశాయని ycp అధ్యక్షుడు జగన్ చేస్తున్న ఆరోపణలు అవాస్తవమని విమానాశ్రయం డైరెక్టర్ జి ప్రకాష్ రెడ్డి పేర్కొన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు ఖండించారు. ఎయిర్పోర్ట్లో అరవై ఐదు సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పారు. అవన్నీ పనిచేస్తూనే ఉన్నాయని అన్నారు. ఒక్క కెమెరా ఆఫ్ అయినా మాకు అలర్ట్ వచ్చేస్తుందని చెప్పారు. ఏదన్నా రిపేర్ వచ్చినా అరగంటలో రిపేర్ చేసేస్తామని అన్నారు. నెల రోజుల వరకు ఉన్న ఫుటేజ్ బ్యాకప్ ఉంటుందని తెలిపారు. ఎయిర్పోర్ట్లో సీసీ కెమెరాలు లేవు అనేది అబద్ధపు ప్రచారమని చెప్పారు. విశాఖ విమానాశ్రయంలో మొత్తం అరవై ఐదు సీసీ కెమెరాలు ఉన్నాయి. అన్నీ సక్రమంగా పనిచేస్తున్నాయి. ఏదైనా కెమెరా పనిచేయకపోతే వెంటనే తెలిసిపోతుంది. అరగంటలో రిపేర్ చేస్తాం. విమానాశ్రయంలో నెల రోజుల ఫుటేజీ కూడా ఉంటుంది. జగన్పై దాడి జరిగిన రోజు కూడా సీసీ కెమెరాలు పనిచేశాయి. ఆ ఫుటేజ్తో పాటు అంతకుముందు నెల రోజుల ఫుటేజ్ని పోలీసులకు అందజేశాం. మొత్తం పదహారు హార్డ్‌డిస్క్ల సమాచారాన్ని పోలీసులు తీసుకువెళ్లారు. ఎవరో కావాలని సీసీ కెమెరాలు పనిచేయడం లేదని తప్పుగా ప్రచారం చేస్తున్నారు. అవన్నీ అసత్య ప్రచారాలు. ఎయిర్పోర్ట్లో సీసీటీవీలు ఎప్పుడూ ఆన్లోనే ఉంటాయి. అన్ని ఆధారాలు పోలీసులకు ఇచ్చామని ప్రకాష్ రెడ్డి పేర్కొన్నారు. ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నిర్వహించే విమానాశ్రయాల్లో ప్రముఖులు విశ్రాంతి తీసుకునే ప్రాంతాన్ని వీఐపీ లాంజ్గా పేర్కొంటారు. ఏఏఐ పరిభాషలో దానిని రిజర్వ్డ్ లాంజ్గా వ్యవహరిస్తారు. ఈ ప్రాంతంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయకూడదని Bureau of Civil Aviation Security నిబంధనలు స్పష్టం చేస్తున్నాయి. అయితే ఆ లాంజ్లోకి వెళ్లే మార్గం, వచ్చే మార్గం సీసీ కెమెరాల పరిధిలో ఉంటాయి. కానీ లోపల ఏం జరుగుతున్నది రికార్డ్ చేయడానికి ఎటువంటి కెమెరాలు ఉండవు. జగన్పై ఇదే లాంజ్లో దాడి జరిగింది. అక్కడ సీసీ కెమెరాలు లేకపోవడంతో ఆ ఘటన రికార్డు కాలేదని అన్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కేవలం యూట్యూబ్లో కామెంటే కదా అని ఎప్పుడూ తీసిపారేయకండి. మీ బలం, మీ గొప్పతనం అదే. కేవలం ఒకే ఒక్క కామెంట్తో, ఒకే ఒక్క లైక్తో ఎంతటి వారినైనా కదిలించగల సత్తా మనందరికీ ఉంది. అందుకే మీ అభిప్రాయాలు పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి. మీకు ఇష్టమైన నాయకుడిని సపోర్ట్ చేయడానికి యూట్యూబ్ కంటే గొప్ప ప్లాట్ఫారం ఏదీ దొరకదు. అందుకే ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్ కొట్టి మీ ఫేవరెట్ లీడర్కి మీ సపోర్ట్ ఇవ్వండి. కామెంట్స్లో ఆ లీడర్ ఎవరో అందరికీ చెప్పండి. మీరు కామెంట్ ఇచ్చే అభిప్రాయంతో మీరు సపోర్ట్ చేసే పార్టీని, మీరు సపోర్ట్ చేసే నాయకుడికి గొప్ప సేవ చేస్తున్నట్టే. అందుకే లైక్, కామెంట్లు అస్సలు మర్చిపోకండి.